మీలో చాలామంది ఇది మనకు చెప్పటం వినే ఉంటారు, ఈ వ్యక్తి యొక్క దృష్టికోణంలో శక్తి ఉంది అని, ఈ వ్యక్తి కళ్ల మీద అహంకారపు తెర పరిచి ఉంది అని ఎన్నోసార్లు. సరే, నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. మీరు ఏ విధంగా చూస్తారు? దృష్టితోనా లేక దృష్టి కోణంతోనా? ఆలోచించండి. మీరు అలసిపోయారు కదా. దృష్టి. ఏదైనా వస్తువు లేక ఏదైనా వ్యక్తి కేవలం బయట రూపాన్ని మాత్రమే చూస్తుంది. కానీ దృష్టికోణం మిమ్మల్ని నేరుగా వాస్తవాలకు పరిచయం చేస్తుంది. ఉదాహరణ రూపంగా చందమామ. చందమామని అందరూ చూస్తారు. కొంతమంది ఎలా అంటే వీరికి చందమామ చాలా అందంగా కనపడుతుంది. అలాగే కొంతమంది ఇలా కూడా ఉంటారు, అందమైన చందమామలో కూడా మచ్చను వెతుకుతూ ఉంటారు. ఇది దృష్టికోణం. ఒకవేళ మీ దృష్టికోణంలో ప్రేమ ఉంచితే, గౌరవాన్ని ఉంచితే, మర్యాదను ఉంచితే వాటికి బదులుగా మీకు కూడా ప్రేమ ఇంకా గౌరవం ఖచ్చితంగా దొరుకుతుంది. ఇప్పుడు చూడండి, శివుని లింగం యొక్క దుమ్ము దులిపిన నీరుని చరణామృతమని అంటారు. కారణం ఏమిటంటే దృష్టికోణం. ఇప్పుడు రాయిని దేవుడు అనుకుని నమస్కరిస్తారో లేక భగవంతుణ్ణి రాయి అనుకుని తిరస్కరిస్తారో ఎంపిక మీదే. కానీ ఈ ఎంపిక నిర్ణయిస్తుంది మీ యొక్క దృష్టికోణాన్ని. అయితే మీ దృష్టికోణం శుభంగా ఉంచండి, మీ దృష్టికోణంలో ప్రేమనుంచండి. ఇక ఆనందంగా చెప్పండి, radha krishna.